దేవుడు పరీక్షించాడు. ఆయన ఎవరట? జగన్నాటక సూత్రధారి. ఒక్కసారి ఆయన కనుచూపుతో మనల్ని స్కాన్ చేస్తే మనలో ఉన్న లోటుపాట్లన్నీ ఆయన ఎరగగలిగిన దేవుడు. నీవు నేను ఆయన దగ్గర అయ్యా నేను ఇది నేను ఇది అని నేను చెప్పవలసిన అవసరం లేదు. దేవుని స్తుతించి ఆరాధించి ప్రేమించితే చాలు. ఎప్పుడైతే దేవుడు అతని దగ్గరికి వచ్చి ఆ మాట అడిగినప్పుడు ప్రభు అంటాడు, నువ్వు అన్ని విషయాల్లో బాగానే ఉన్నావు, కానీ నీకు ఒకటి కొదువై ఉన్నది, నీకు కలిగిందంతా కూడా కలిపేసి అమ్మేసి బీదలకి ఇచ్చేసి నువ్వు నన్ను వెంబడించు అన్నాడు. వీడెవరట? దేవుణ్ణి ప్రేమతో ఆరాధించేవాడు, ప్రేమతో దేవుణ్ణి వెంబడించేవాడు. కానీ వీడికున్న లోపం ఏంటయ్యా అంటే ధనాన్ని ప్రేమించేవాడిగా ఉన్నాడు. ధనాన్ని ప్రేమించేవాడిగా ఉన్నాడు. ఒకడు ధనానికి దేవునికి దాసులై ఉండడు అని దేవుని వాక్కు సెలవిస్తూ ఉంది. మనం ఈ లోకంలో దేనికి దాసులుగా బ్రతుకుతూ ఉన్నా? దేవునికి దాసులుగా బ్రతుకుతూ ఉన్నామా? ధనాన్ని లోకానికి దాసులుగా బ్రతుకుతూ ఉన్నామా? దేవుడు అంటూ ఉన్నాడు, నాకు దాసులుగా బ్రతికితే ఇహమందు పరమందు కూడా కుమారులుగా మీరు బ్రతుకుతారు. మీరు దేవునికి దాసులుగా బ్రతికితే ఇహమందు పరమందు కూడా దేవుని కుమారులుగా పిలువబడతారు, దేవుని కుమారులుగా దీవించబడతారు, స్వాస్థ్యమును పొందుకోగలుగుతారు. అదే ఒకవేళ ధనమునకు లోకమునకు దాసులుగా బ్రతికితే ఇహమందు మాత్రమే దీవించబడతారు, కానీ నిత్య రాజ్యానికి మాత్రం వారసులు కాలేరు. నిత్య రాజ్యానికి వారసులు అవ్వడానికి దేవుని ప్రేమించటం మాత్రమే మొదటి ఆజ్ఞ. ఆజ్ఞలన్నీ పాటించాడట, కానీ ఈ ఆశను మాత్రం వదులుకోలేకపోయాడు.